ఈరోజు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల భద్రాచలం నందు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జన్మదిన ఉత్సవాలని ఘనంగా నిర్వహించుకున్నాము. ప్రభుత్వం వారు ఈ సంవత్సరం నుంచి కూడా ఇది మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహించుకోవాలని ఆదేశాలని జారీ చేయడం అనేటువంటిది జరిగింది. ఇది చాలా శుభ పరి పరిణామంగా మేము అనుకుంటున్నాము. ఎందుకనంటే మన దేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా సావిత్రిబాయి గారి యొక్క సేవలు అనేటువంటివి మరుపురానివిగా మనం చెప్పొచ్చు. బాలిక యొక్క విద్య కోసం కానివ్వండి, మహిళల యొక్క విద్య కోసం కానివ్వండి, చాలా కృషి చేసినటువంటి ఒక గొప్ప ఆదర్శమూర్తిగా మనం ఈరోజు ఆమెని నివాళులు అర్పించడం అనేటువంటిది చేస్తున్నాము. జ్యోతిబా పూలే గారు మంచి సంఘ సంస్కర్త. తను ఆ సంస్కరణని తన ఇంటి నుంచే ప్రారంభించాలనేటువంటి ఉద్దేశంతో తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని విద్యావంతురాలిని చేసి ఒక మహిళా ఉపాధ్యాయురాలుగా అందరూ సమాజంలో ఉండేటటువంటి మహిళలకి బాలికలకి విద్యను అందించడం అనేటువంటి చేస్తూ వచ్చారు. అలా వారు ఫస్ట్ పూణేలో పాఠశాలని నెలకొల్పి ఆ తర్వాత యాభై రెండు పాఠశాలల్ని మన దేశంలో వివిధ రకాల ప్రాంతాలలో వాళ్ళు నెలకొల్పి విద్యా విద్యార్థులందరికీ కూడా, బాలికలందరికీ కూడా విద్యని నేర్పించడం అనేటువంటి చేశారు. విద్య ద్వారా మాత్రమే సమాజ అభివృద్ధి అనేటువంటిది చెందుతుంది. ప్లస్ మంచి ఆరోగ్యవంతమైనటువంటి మహిళా శక్తి అనేటువంటిది సమాజానికి అందించడం జరుగుతుంది అనేటువంటి ఒక గొప్ప సదుద్దేశంతో వారు ఈ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది చేశారు. దానితో పాటు ఏంటంటే సంఘంలో ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి రుగ్మతలు, ఆ రోజు ఉన్నటువంటి ఆ ఉన్నత వర్గానికి సంబంధించినటువంటి వారు చేసేటటువంటి హేళనలు కానివ్వండి, వారు విద్య పట్ల ఉండేటటువంటి విముఖత కానివ్వండి, మహిళలు చదువు నేర్చుకోకూడదు, శూద్రులు చదువు నేర్చుకోకూడదు, అదేవిధంగా హరిజనులు చదువుకి దూరంగా ఉండాలి అనేటువంటి ఒక మూర్ఖత్వం అనేటువంటిది రాజ్యం వెళ్తున్నటువంటి సమయంలో ఎంతో ధైర్యంగా సమాజంలోకి వచ్చేసి అందరి యొక్క చీత్కారాలని సత్కారాలుగా మార్చుకొని ఖచ్చితంగా చదువు నేర్పించినట్లయితేనే మహిళలకి మంచి భవిష్యత్తు అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని వారు పసిగట్టి అప్పటికి అంటే దాదాపు రెండు శతాబ్దాలకి పూర్వమే వారు సంఘము అనేటువంటిది అభివృద్ధి చెందాలి, సమాజం అభివృద్ధి చెందాలి, ఒక దేశం యొక్క అభివృద్ధి అనేటువంటిది మహిళా అభివృద్ధి మీదనే ఆధారపడి ఉంటుంది అనేటువంటి ముందు చూపుతోటి ఆ చదువు యొక్క ప్రాముఖ్యతని బాగా తెలుసుకొని అందరూ కూడా చదువుకోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ చక్కటి అది ఒక పరిణామాన్ని, ఒక మార్పుని తీసుకొచ్చినటువంటి వారిగా మనము ఆ ఇద్దరు ఆదర్శ దంపతులని మనం చెప్పుకోవడం అనేటువంటి జరుగుతుంది. దానితో పాటు సమాజంలో ఉండేటటువంటి అనేక రుగ్మతలు, సతీ సహగమనం కానివ్వండి, బాల్య వివాహాలు కానివ్వండి, మూఢాచారాలు కానివ్వండి, మహిళలపై జరిగేటటువంటి వివిధ రకాలైనటువంటి దాడులని కానివ్వండి, ఏకకంఠంతో వాళ్ళు అవన్నిటిని కూడా ఖండించడం అనేటువంటిది చేశారు. కాబట్టి వారి యొక్క స్ఫూర్తిని ఈరోజు మనము ఈ సమాజంలో ఈ రోజు మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలనేటువంటిది మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి జీవనం లేనప్పుడే వారు ఎంతో పోరాడి మనకి చదువు పట్ల అందరూ కూడా ఒక చక్కటి దృక్పథాన్ని ఏర్పరిచారు. మనకి ఇప్పుడు రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా చాలా రకాలైనటువంటి మూఢాచారాలు అనేటువంటివి ఈ ఇప్పటికీ కూడా మనం సమాజంలో చూస్తూ ఉన్నాము. కాబట్టి రాజ్యాంగపరమైనటువంటి జీవన విధానానికే మనందరం కూడా మొగ్గు చూపాలని, మూఢాచారాలకి కానివ్వండి, సంఘంలో ఉండేటటువంటి వివిధ రుగ్మతలన్నింటినీ కూడా మన చదువు అనేటువంటిది వాటిని నిర్మూలించాలనేటువంటి విషయాలని మనం ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అనేటువంటిది ఉన్నది. అయితే ఈ ఈనాటికి కూడా సమాజంలో జరుగుతున్నటువంటి వివిధ రకాలైన మత దాడులు కానివ్వండి, కుల దాడులు కానివ్వండి, ఇవి అన్నీ కూడా మనకి ఒక చాలా అవమానకరమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. కనుక మొన్న జరిగినటువంటి రంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి తుక్కుగూడలో జరిగినటువంటి ఒక ఘటన అనేటువంటిది చాలా దారుణంగా మనం చెప్పుకోవచ్చు. అయ్యప్ప మాలేసినటువంటి ఒక అబ్బాయిని ప్రధానోపాధ్యాయులు కాలు తగిలింది అనేటువంటి విషయంతో ఆయన్ని విద్యార్థి కాలు మొక్కించడం అనేటువంటిది చాలా దారుణము. మనం ఇలాంటి సంఘటనల ద్వారా సమాజానికి మనం ఏమి అందిస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవాలి. అదేవిధంగా ఆడపిల్లల చదువుకి ఒక అమ్మాయి బయటకు వచ్చి చదువుకుంటుంది అని అంటే వాళ్ళు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులని దాటుకొని వాళ్ళు పాఠశాలకు వచ్చి చదువుకోవడం, విద్యావంతులు అనేటువంటిది వాళ్ళు కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలాంటి విద్య ఆడపిల్లలకి మనం చాలా భరోసాని ఇచ్చేసేసి మంచి చదువుని అందించాలని, వారిలో ఉత్తేజపూరితమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచాలనేటువంటి ఒక చక్కటి సాంప్రదాయాన్ని మనకి సావిత్రిబాయి పూలే గారు అందించడం జరిగింది. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించాలి. మా పాఠశాలలో కూడా నాలుగు వందల నలభై ఏడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అదేవిధంగా ముప్పై రెండు మంది ఉపాధ్యాయులు ఉన్నాము. మేమందరం కూడా మా దగ్గరకు ఉన్నటువంటి మా విద్యార్థులందరికీ కూడా మూఢాచారాల పట్ల కానివ్వండి, చదువు యొక్క ప్రాముఖ్యత పట్ల కానివ్వండి, మంచి అవగాహనని కలిగిస్తూ వాళ్ళు మంచిగా చదువుతూ మంచిగా ఎదగాలనేటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా మేము ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. మా ఉపాధ్యాయులందరూ కూడా విద్యార్థుల పట్ల చాలా చక్కటి అవగాహనతోటి వాళ్ళకి మంచి విద్యని నేర్పించడం అనేటువంటిది జ జరిగింది. కాబట్టి కుల మత భేదాలు లేని గొప్ప పేద వర్గాల మధ్యలో ఉండేటటువంటి తేడా లేనటువంటి ఒక సమ సమాజ స్థాపనకి విద్య అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అదే విద్య అనేటువంటిది మనిషి యొక్క అభివృద్ధికి కూడా ఏ విధంగా ఇంపార్టెంట్ అనేటువంటి విషయాన్ని కూడా మేము చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు మేము నిర్వహించుకున్నాము.
ఆ, పని చూడు ముందు. ఏంట్రా, ఎన్ని బస్తాలు వడ్లు అను బియ్యాలు వచ్చినాయి లెక్క చెప్పు. ఇదిగోండి దొర.
ఏంటో ఈ ఏడాది ముప్పై బస్తాలు వడ్లొచ్చినాయి. ఇరవై బస్తాలు దొరకే ఇయ్యాలి. ఇంట్లో పెళ్ళాం పిల్లలకి ఏం పెట్టాలో ఏంటో.
రా. ఏం చేస్తున్నావే?
బిడ్డకి పాలిస్తున్నానయ్యా.
తల్లి లేదు, పిల్ల లేదు, పని ముందు.
ఓకే అండి అయ్యా, ఓకే అండి. ఇంకోసారి ఇలాంటి తప్పు జరగదు.
ఆ, ఆ. అది అలా ఉండాలి. పని సరిగ్గా చేయవే.
పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నారు. ఆనాటి కాలంలో సామాజికంగా, ఆర్థికంగా అనేక అసమా అసమానతలు సమాజంలో ఉన్నాయి. అటువంటి తరుణంలో అసమానతలు రూపుమాపడంలో అనేక మంది సామాజికవేత్తలు కృషి చేశారు. సావిత్రిబాయి పూలే దంపతులు కలరు. నేడు సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఈ నాటిక.
పొద్దు పొడిచి చాలా కాలమైంది. అదిగో రంగయ్య మామ కూడా పొలం గట్టుకుపోయి వస్తున్నాడు. వెళ్దాం పదా.
ఎంత కష్టపడ్డా తిండి గింజలు కూడా దొరకడం లేదు. నాలా నా పిల్లలు కూడా కష్టపడాలి. ఆ పెద్దోళ్ళ పిల్లల చదువుకునే భాగ్యం నా పిల్లలకు ఉందో లేదో ఆ దేవుడికే ఎరుక.
అరే చొక్కా బొత్తం సరిగ్గా పెట్టుకో, లేదంటే పంతులు గారు చొక్కా బొత్తం సరిగ్గా పెట్టుకోలేదని నాలుగు చివాట్లు పెడతారు.
అరే వీడు మంచిగా ఆడతాడు కదరా, మరి బడికెందుకు రాడురా?
అరే వీడు మొన్న కర్ణం గారి మనవడు కాలువలో పడిపోతే సహాయం చేశాడురా.
అరే వీళ్ళు మనలా చదవరా? అరే దాహంగా ఉంది, నీళ్లు కూడా అయిపోయాయి. ఆ పక్కన చెరువులో తాగుదామా?
అరే ఆ చెరువులో తాగకూడదు.
ఎందుకు?
ఆ చెరువు ఆ చెరువులో తాగితే
సర్పంచ్ గారు నిలదీస్తారా? అవునా? ఆ అమ్మాయి చదువుకోదా? ఆ అమ్మాయి ఏంటి ఎలా ఉంది?
ఆ అమ్- ఆ ఎ- ఎదురు వెళ్ళకండి, అపచారం అపచారం. ఆ అమ్మాయి వాళ్ళ భర్త ఎ- డెబ్బై ఏళ్ళ తాత మొన్ననే చనిపోయాడు.
మరి ఎందుకు ఆ అమ్మాయి చదవదా? అయ్యో, ఆమెకి మొన్ననే పెళ్ళయింది. ఆమె జీవితం అంతా నాశనం అయిపోయింది. అంటే ఇంకా మనతో ఆడుకోదా? బాగున్నావా? ఈ విషయం ఇంట్లో చెప్పకు.
అరే స్కూల్కి వచ్చేసింది, రండి.
మించి ఎన్నో పాఠశాలలను స్థాపించింది సావిత్రిబాయి పూలే.
దుమ్ము దులిపి శుభ్రం చేస్తున్నానండి.
పేజీలు పోగొడతావు, జాగ్రత్త.
ఏ పేజీలో ఏముందో నాకెలా తెలుస్తుంది?
ఇదిగో చూడు, ఇవన్నీ జీవిత చరిత్రలు. ఇది శివాజీ చరిత్ర.
ఓ, శివాజీ గారి చరిత్ర నాకు తెలుసండి.
ఇది థామస్ పెన్ రాసిన మానవుని హక్కులు అన్న పుస్తకం. ఈ పుస్తకంలో మనిషికి హక్కులేమిటో బాధ్యతలేమిటో అన్నీ పుస్తకంలో ఉన్నాయి చూడు.
హక్కుల గురించి నాకెందుకు చెప్తున్నారండి?
ఒకప్పుడు మంచిగా ఉండే మతం మూర్ఖపు ఆచారాలలో సాంప్రదాయాలలో చిక్కుకుపోయింది. వీటన్నిటిని రూపుమాపాలి. ఈ దరిద్రపు ఆచారాలన్నీ ఎక్కువ తక్కువ కులాలనే విభజన వల్లనే వచ్చాయి.
నాకు చదువే రాదు, మీరు అన్నీ ఎందుకు చెప్తున్నారండి?
సర్లే, వంట చెయ్యి.
పటేల్ గారు వంట చేశారండి, తిన్నాం.
సరే, నీకు చదువు నేర్పిస్తా, పలకా బలపం తెచ్చుకో.
ఆ ఆ ఆ ఆ ఈ ఈ ఈ ఈ ఊ ఊ.
కొన్ని సంవత్సరాల తరువాత.
ఏమమ్మా, నాకు తెలియకుండా నా ఊర్లోనే పడి పెడతావా? నీకెంత ధైర్యం?
ఆడపిల్లలకి చదువు చెప్పడం తప్ప అయ్యా?
నా ఊరిలో నీ ఆట ఎలా సాగుతుందో నేను చూస్తా.
ఆగవే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకెక్కడికి, స్త్రీజన ఉద్ధరణ కోసం మొగుడు పిల్లలు కలిసి పెట్టారు బడి అని దూక్కుంటూ వెళ్తుంది. ఎంత పొగరే నీకు, ఆడ ఆడవాళ్ళకి చదువు నేర్పిస్తావా?
ఆడవాళ్ళకి చదువు నేర్పిస్తే తప్పేంటమ్మా?
ఇంట్లో ఉండి అంట్లు తోముకోక
స్త్రీలు చదువుకోవడం పాపమా?
అపచారం అపచారం, వేదాలు ఘోషి ఘోషి ఘోషిస్తాయి.
ఏ వేదం చెప్పిందో చెప్పగలరా?
నీకు రుజువులు సాక్ష్యాలు చూపించాల్సిన అవసరం మాకు లేదు.
మీరు నాకు రుజువులు సాక్ష్యాలు చూపించినప్పుడు నేను మీకు నేను బడి మూయవలసిన అవసరం కూడా నాకు లేదు.
ఆడవాళ్ళ జాతిని అంతం చేస్తున్నావు కదే. పాపిష్టిదానా.
ఇలా ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని అధిగమించి ఎన్నో పాఠశాలలను మన భారతదేశంలో స్థాపించారు.
గారు.
నమస్కారం అందరికీ. ఈరోజు మనం కొత్త పద్యం నేర్చుకుందాం. చదువది రసజ్ఞత ఎంచుక నా చదువు నిరాకరంబు గుణ సంయుక్తులెవ్వరు మెచ్చురచ్చటం బదునుగా మంచి కూర నలపాకము చేసిన
చదువది రసజ్ఞత ఎంచుక నా చదువు నిరాకరంబు గుణ సంయుక్తులెవరు మెచ్చురచ్చటం బదులుగా మంచి కూర తలపాకము చేసిన నందుని పోదవేరు మెచ్చరెచ్చటం భాస్కర.
నందుని పోదవేరు మెచ్చరెచ్చటం భాస్కర.
భావం: ఎంత బాగా చదివినా
భావం. ఎంత బాగా చదివినా దానిలోని అంతరార్థాన్ని గ్రహించనప్పుడు ఆ చదువు వ్యర్థం.
దానిలోని అంతరార్థాన్ని గ్రహించనప్పుడు ఆ చదువు వ్యర్థం. గుణవంతులెవ్వరు మెచ్చుకోరు.
గుణవంతులెవరు మెచ్చుకోరు.
ఎంత బాగా వంట చేసినా
ఎంత బాగా వంట చేసినా దానిలోని
దానిలోని తగినంత ఉప్పు లేకపోతే
తగినంత ఉప్పు లేకపోతే అది రుచించదు కదా.
అది రుచించదు కదా. మీరు ఇలానే బాగా చదివి గొప్ప గొప్ప ప్రయోజనాలు అవ్వాలి.
అలాగనే.
సావిత్రి గారు ఇటు రండి. వీళ్ళకి చదువెందుకండి? ఆడపిల్లలు కదండి, వీళ్ళకి చదివేందుకు? ఒక అయ్య చేతిలో పెడితే సరిపోతుంది.
ఆడపిల్లలకి చదువు అవసరం అండి.
వాళ్ళ కాళ్ళ
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. వాళ్ళు గొప్ప గొప్ప ప్రయోజకులు అవ్వాలి.
ఊళ్ళో వెళ్ళాలా, ఉద్యోగాలు చేయాలా? ఇంట్లో ఉండి ఇంటి లెక్కలు చూసుకోకుండా.
ఆడవాళ్ళే ఇంటికి కేంద్రం అండి. వాళ్ళు ఇప్పుడు బాగా చదువుకుంటేనే వాళ్ళు రేపు చాలా బాగా ఉంటారు.
సర్లే.
సావిత్రి, మనం అనుకున్నట్టు సమాజంలో చైతన్యం రావాలి అంటే ప్రతి గ్రామంలో చదువు పట్ల ఆడవారిలో చైతన్యం రావాలి. అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. నువ్వు ప్రథమ ఉపాధ్యాయురాలివి కదా, నీ నీలా అనేక మంది ఉపాధ్యాయులు చైతన్యం పొందాలి.
రాయ్, వివేకానంద, అంబేద్కర్, జగ్జీవన్ రామ్, జ్యోతిబాయి పూలే, సావిత్రిబాయి బాయి పూలే వంటి అనేక మంది సమాజ అభివృద్ధికి కృషి చేసిన కృషి చేసినప్పటికీ భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. అందు అందరిలో మార్పు కలిగి బాలికా విద్యకు బాలికా విద్యకు కృషి చేస్తే భారతదేశం అభివృద్ధి చెందుతుంది.
Thank you.
Thank.
నా పేరు బివి రత్నకుమారి అండి. నేను ఈ పాఠశాలలో బయాలజీ టీచర్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మా పాఠశాలలో మొదటి విద్య ఉపాధ్యాయురాలైన జ్యోతిబా సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మేము చాలా గొప్ప ప్రోగ్రామ్ని నిర్వహించుకున్నాము. ఆ ప్రోగ్రాం సందర్భంగా ఆమె సమాజంలో తీసుకొచ్చిన మార్పు, అలాగే విద్య పట్ల ఆమె చూపించిన తెగువ, ధైర్యము, అలాగే సమాజానికి విద్య ఏ విధంగా వినియోగించుకోవాలి, విద్య ద్వారా మనిషి యొక్క అభివృద్ధి ఏ విధంగా జరగాలి, పొందాలి అనే విషయాన్ని గురించి మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు చక్కగా వివరించారు. పీట పిల్లలకు మంచి అవగాహన కలిగించారు. అలాగే మంచి మంచి ప్రోగ్రామ్స్ ద్వారా, కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళకి విద్య పట్ల, విద్యలోని గొప్పతనాన్ని అవగాహన కల్పిస్తూ మంచి విషయాలను వాళ్ళకి అందించడం అనేది జరిగింది. నేను కూడా మరి మన పాఠశాలలో ఒక ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను అంటే ఆ దానికి స్ఫూర్తి నాకు సావిత్రిబాయి పూలే గారే. ఆమె మొదటి ఉపాధ్యాయురాలుగానే కాకుండా సమా సమాజంలోని అనేక అసమానతలపై పోరాడిన మహా మొదటి మహిళగా కూడా మనం గుర్తించవచ్చు. ఆమె ఎన్నో ఎన్నో రకాల అసమానతల్ని వెలుగెత్తి చాటారు. దానికి స్ఫూర్తి, ధైర్యము తన యొక్క భర్తే. తన భర్తే తనకి విద్యను అందించి తద్వారా సమాజంలోని స్త్రీలందరూ కూడా విద్యను పొందాలని ఆకాంక్షిస్తున్నారు. తద్వారా మరి అటువంటి మొదటి మహిళా ఉపాధ్యాయురాలు గారికి ఇప్పుడు మంచి గుర్తింపు అనేది లభించిందనేది సమాజపరంగా కానీ లేదంటే ప్రభుత్వ పరంగా కానీ గుర్తింపు లభించిందని నేను అనుకుంటున్నాను. మరి తనకి నా వంతుగా నా మనసులో ఉన్న అభిలాషణ ఏంటంటే తనకు భారతరత్న ఇవ్వాలని, ఇంకా విద్య పట్ల సమాజంలో మార్పు రావాలని, ప్రతి స్త్రీ చదువుకోవాలని, విద్య ద్వారా ఎదగాలని, ఒక ఆడపిల్ల చదువుకుంటే ఆ ఆడపిల్ల రేపు ఒక మహిళగా మారినప్పుడు కుటుంబం మొత్తము కూడా ఒక వెలుగు నింపుతుందని, తద్వారా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను.
Okay madam.
నా పేరు పి లక్ష్మి. నేను బాలికోన్నత పాఠశాలలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆదర్శ మహిళ, స్త్రీ శక్తికి ప్రతిరూపం అయిన మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, భారతదేశ ఉపాధ్యాయురాలు అయిన జ్యోతి సావిత్రిబాయి పూలే జయంతిని మనం జరుపుకుంటున్నాం. మా పాఠశాలలో నాలుగు వందల ఇరవై మంది విద్యార్థులు ఉన్నారు. వారందరికీ ఆదర్శ మహిళ ఎలా అయింది, మహిళల చదువు మహికే వెలుగు అన్న రూపంగా మన మహికే వెలుగు తెచ్చిన సావిత్రిబాయి పూలే జీవితం మనకి ఆదర్శం కావాలి అని మేము విద్యార్థులకు చెప్తాము. అదే విషయాన్ని ఈరోజు చాలా చక్కగా చక్కటి కార్యక్రమాలతో మేము నిర్వహించుకున్నాం మా మా పాఠశాలలో. ఇంకా ఏంటి అంటే ఆమె నుంచి నేర్చుకోవాలి అంటే ఆమెను ఆదర్శంగా తీసుకునే మేము ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చాము. ఆమె కాదు, ఇంకా మాకు చిన్నతనంలో చెప్పిన స్త్రీ ఉపాధ్యాయులందరినీ మేము ఆదర్శంగా తీసుకున్నాం. ఇప్పుడు మా బాలికలకు కూడా, మా విద్యార్థినులకు కూడా మమ్మల్ని అందరినీ, మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు అవన్నీ అందరినీ కూడా ఆదర్శవంతంగా తీసుకుని మంచి ఉన్నత స్థితిలోకి వచ్చి సామాజికంగా, మతపరంగా, అలాగే శాస్త్రీయపరంగా శాస్త్ర సాంకేతిక విద్యకు చాలా తక్కువ ప్రాధాన్యత వస్తుంది. దానికి ఇప్పుడు మనం ఎలా అయినా ఇప్పుడు పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. ఆ శాస్త్ర సాంకేతిక పరంగా కూడా స్త్రీలు ఎదగాలని మేము బాలికా విద్య కోసం సమస్త కృషి చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను బాలికోన్నత పాఠశాల భద్రాచలంలో హిందీ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నాను. సమాజంలో నేను ఒక ఉపాధ్యాయురాలిని అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఎందుకు అంటే ప్రపంచంలో ఏ స్థాయిలో ఎవరు ఉన్నా ఆ స్థాయికి వాళ్ళు రావడానికి వాళ్ళ గురువే కారణం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అన్నారు. దానిని రెండు వన్ నూట తొంభై సంవత్సరాల క్రితమే ఇది కరెక్టు అని తెలుసుకున్న సావిత్రిబాయి పూలే గారు ఒక ఉపాధ్యాయులుగా తన భర్త నుంచి విద్య అభ్యసించినప్పటికీ తన ఉన్నతినే కాకుండా తన ఉపాధ్యాయురాలుగా మారి సమాజంలో ప్రతి స్త్రీ, ప్రతి బాలిక చదువుకోవాలి అని చెప్పారు. ఎందుకు అంటే ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఒక స్త్రీ చదువుకుంటే తన అత్తింటి వారి వైపు, పుట్టింటి వారి వైపు అందరినీ పైకి తీసుకురాగలదు అని గుర్తించి బాలికా విద్య కోసం కృషి చేశారు. ఇప్పటికీ ఆమెను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు సాగటం కాదు, మన ప్రాంతంలో అంటే భద్రాచలం అనేది గిరిజన ప్రాంతం, ఇది చాలా వెనుకబడిన ప్రాంతం. హైదరాబాద్లో వాళ్ళు అయితే మేము యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు అనేవాళ్ళు అనమాట, మేడం మీరు అడవిలో ఉన్నారు, నక్సలైట్లు వస్తారా అని. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఎక్కడో హైదరాబాద్లో ఉండి మన పుస్తకాలు తయారు చేస్తారు, విద్య ఎలా ఉండాలో ఆలోచిస్తారు. కానీ నేను ఎప్పుడు వెళ్ళినా ఆర్పీగా వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటాను, ఈ ప్రాంతానికి రండి, ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా విద్యని ప్రారంభించాలి. ఎందుకు అంటే మన ప్రాంతంలోని విద్యార్థినులందరూ మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఇక్కడ మంచి మంచి కళాశాలలు స్థాపించాలి, వాళ్ళకి కావలసిన సదుపాయాలు కల్పించాలి. దాని ద్వారా మాత్రమే చాలామంది అమ్మాయిలు పదో తరగతితోనే మే ఆపేస్తున్నారు. అలా కాకుండా వాళ్ళకి వృత్తిపరమైన విద్యలు నేర్పిస్తే ఇంకా ముందుకు సాగి వాళ్ళ జీవితాన్ని సుఖవంతం చేసుకుంటారు అని నా ఆకాంక్ష. ధన్యవాదాలు.